అందరికీ నమస్కారం. జై గౌడ! గౌడ సంఘాల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత. ఈరోజు ఈ యొక్క గౌడ సంఘాల గౌడ కుల సమైక్య ఐక్యవేదిక ఏర్పాటు చేసినటువంటి సభ అధ్యక్షులు అమ్మాల నారాయణ గౌడ్ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనంద మనందరి గౌడ కుల ఆత్మీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, వారితో పాటు విచ్చేసిన గౌడ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ యొక్క విపక్ష అనేది ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ గౌడ కులాన్ని ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా అణచివేయాలని ఒకప్పటి నుంచే కుట్ర నడుస్తూనే ఉంది. గతంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకు సంబంధించి ఒక ధర్మభిక్షం గౌడ్ గారి తర్వాత మళ్ళీ అదే విధంగా ఒక కులం గురించి పోరాడి అన్ని విధాలుగా మనకు సహాయ సహకారాలు అందించి శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్సైజ్ మంత్రిగా ఉన్నారు కనుక మన కులంకి సంబంధించిన బాధ ఏంది, ఎంత ప్రమాదకరమైన వృత్తి నుంచి మనం ఈ యొక్క కళ్ళును సేకరించి ఒక ఔషధంగా అందరికీ అందిస్తున్నాం. మన జాతికి సంబంధించిన బిడ్డ కనుక శ్రీనివాస్ గౌడ్ గారికి దాని మీద ఒక అవగాహన ఉంది. ఇప్పుడున్న మంత్రులు కానివ్వండి, ఈ ప్రభుత్వంలో రాబోయే కాలంలో ఒక కమ్యూనిటీకి సంబంధించి రాజకీయంగా అన్ని విధాలుగా వెనక భాగాన సెకండ్ కేటగిరీలో వస్తున్న కులం కనుక దీన్ని అణచివేస్తే రాబోయే కులంలో రాబోయే కాలంలో మూలాలే ఉండకుండా చేద్దామని ఒక పెద్ద దుర్గా దుర్మార్గమైనటువంటి చర్య ఈ యొక్క ప్రభుత్వం తీసుకుంటుంది. దాంట్లో మన దానికి సంబంధించిన కులంలో ఉన్న ఈ సొసైటీల వల్ల కూడా ఒక చిన్న ఇబ్బంది, నేను చెప్తే కొంచెం బాధ అనిపించవచ్చు. హైదరాబాద్ నగరంలో ఒక నూట యాభై సొసైటీలు దగ్గర ఉన్నట్టున్నాయి. ఈ సొసైటీలో మొత్తం కలిపితే ఒక మూడు నాలుగు వేల మంది మాత్రమే ఉంటారు. ఈ మూడు నాలుగు వేల మంది గురించి రాష్ట్రంలో ఉన్న నలభై యాభై లక్షల గౌడ సోదరులందరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నలభై ఏళ్ల క్రితం ఎన్టీ రామారావు టైంలో ఏర్పడ్డ సొసైటీలని ఇప్పటి వరకు కూడా దాన్ని ఏం పునరుద్ధరిస్తలేరు. స్థానికంగా వచ్చి నలభై ఏళ్ళకి వెళ్ళి స్థిరపడి పబ్లిక్ ఎంతోమంది గౌడ సోదరులు ఉంటారు. వాళ్ళకి ఈ సొసైటీ వాళ్ళు మెంబర్షిప్ ఇయ్యరు, వాళ్ళకి దేంట్లో అది ఇంక్లూడ్ చేసుకోవట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఈ సమస్య మాకేంది అని కులంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరూ ఏమంటారు డబ్బుల గురించి అని కాదు, మీరు భాగస్వాములు కానివ్వండి, అందులో డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలతో ఓటు హక్కు ఎలా ఉంటుందో ఆ రకంగా చూపించగలిగితే ప్రభుత్వానికి మన దగ్గరికి వెళ్ళి హైదరాబాద్లో ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఈరోజు ఒక పిలుపునిస్తే ఈ పది ఐదు వందల మంది రెండు వందల మంది కాదు పది ఇరవై వేల మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా సాగాలి. రేపు ఒక పిలిపిద్దాం అనుకుంటున్నాం ప్రభుత్వానికి మనం ఏందో చూపించాలని.
ఈ విధంగా పిలిస్తే అందరు రానికి ఏంటంటే మన మాల మహానాడు ఏర్పాటు చేశారు వాళ్ళ సమస్యల గురించి. తెలియకుండానే వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఉండి వాళ్ళ హక్కుల గురించి పోరాడగలిగారు, సమకూర్చుకోగలిగారు. ఆ విధంగా మన దాంట్లో మనకి ఇబ్బంది లేకుండా అందరూ ఏకమై ముందుకు పోవాలి. ఈ యొక్క ప్రభుత్వానికి ఈ హైదరాబాద్లో ఉన్న కంపెనీలు మాత్రమే బంద్ చేపిస్తే అయిపోతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ దాంట్లో ఉన్న కుట్ర ఏంటంటే ఇక్కడ ఉన్న కులాన్ని, ఈ సొసైటీని ఆగం చేస్తే ఊళ్ళల్లో ఉన్న గీతా కార్మికుల జీవనోపాధి మొత్తం కోల్పోయి కులమే ఒక వివక్షకు పోయే పరిస్థితి ఉంది. కనుక దానిలో ఏకమై పెద్దలు గతంలో మన కులం గురించి ఎన్నో రకాలుగా పోరాడి కుల వృత్తికి ఒక గౌరవం తీసుకురావాలని నీరా కేఫ్ హైదరాబాద్ నడిపొడ్డున ఏర్పాటు చేస్తే దాన్ని కూడా విచ్ఛిన్నం చేసి నాశనం చేసే ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేశారు. అప్పట్లో మళ్ళీ అదే సీనన్న అందరినీ ఏకం చేసి అన్న ఆధ్వర్యంలో అందరం కలిసిపోయి పోరాడి దక్కించుకోగలిగాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కళ్ళు కంపెనీలు బంద్కు సంబంధించిన ఎటువంటి దుర్మార్గమైన చర్య ప్రభుత్వం ముందుకు తీసుకున్నా దానికి సంబంధించి ఎటువంటి పార్టీలకు ఎటువంటి ఏ సంబంధం లేకుండా కుల సంఘాల సంబంధం లేకుండా అందరం ఏకమై ఒక పెద్ద ఎత్తున పోరాడి దాన్ని సమకూర్చుకోవాలి. దానికి అన్న ఏ రకంగా చెప్పినా కూడా వారు వెంటే ఉండకే సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు కూరెల వేములయ్య గౌడ్, అఖిల భారత గౌడ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. Thank you.